Telangana ప్రజలారా గుర్తుపెట్టుకోండి, YRTV మీద రిపోర్ట్లు కొడుతున్నారు. YRTV news channel Telangana ప్రజలకు చేరకుండా మధ్యలోనే ఆపేసే ప్రయత్నం జరుగుతుంది. నేను చెప్తున్నా కదా, నా మీద నమోదైన కేసులకు సంబంధించి మరి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు దీనికి సమాధానం చెప్పాలి. నా మీద మరి ఎప్పుడు అరెస్టు చేస్తారు, ఏం కథ, ఏది అనేది కూడా వాళ్ళే చెప్పాలి. ఇప్పటి వరకు నా మీద నమోదైన సెక్షన్లు కూడా మీ అందరికీ చెప్పిన, రేపు భవిష్యత్తులో మరిన్ని సెక్షన్లు కూడా నమోదైతే, ఎందుకంటే కేవలం నేను చేసిన నేరం ఏంటో తెలుసా? కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నించడం. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నించడం, మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజావాణిలో ఫిర్యాదులు సరిగ్గా తీసుకుంటలేరని నిజాలను బయటపెట్టినందుకు, ఆర్టీసీ ఉచిత ప్రయాణం ద్వారా ఆటో కార్మికులు రోడ్డున పడ్డందుకు, డిసెంబర్ 9వ తారీఖున రుణమాఫీ చేయలేదన్నందుకు, పింఛన్లను వచ్చే నెల 4000 చేయలేదన్నందుకు, రైతులకు సంబంధించి పెట్టుబడి సాయం ఇయ్యలేదన్నందుకు, దానితో పాటు 200 యూనిట్ల ఉచిత కరెంట్ ఇయ్యలేనందుకు నా మీద 354, 406, 420, 506, 201 కింద ఐపీసీ సెక్షన్ల కింద నా మీద ఎఫ్ఐఆర్లు నమోదు చేసిర్రు. ఇక దీన్ని తెలంగాణ ప్రజలే మీరందరూ బాసటగా నిలవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే అక్రమ కేసులు అయితే ఇందులో జరిగింది ఏంది అనేది కూడా యావత్ ఈ ఉన్నతాధికారులు కూడా తెలుసుకోవాలి. ఏంది, మనకు పూర్తి స్థాయిలో ప్రభుత్వానికి సంబంధించి కాంగ్రెస్ ప్రభుత్వానికి కాస్త సపోర్ట్ చేస్తే కాస్త ఎక్విప్మెంట్ అరేంజ్ చేస్తా అని చెప్పిళ్ళు. ఇవాళ ఏం చెప్తున్నారంటే ఛానల్ నాది అంటే ఎవడు ఊరుకుంటారు చెప్పు. 365 రోజులు పొద్దుగాల 4 గంటల నుండి రాత్రి 1 దాకా నా ఛానల్ నేను పోరాటం చేస్తే, ఇప్పుడు శాటిలైట్ ఛానల్ ఉంటే ఒక ఎమ్మెల్యే ప్రమోషన్ చేయడంలో ప్యాకేజీలు కానీ, ఒక నియోజకవర్గంలో గెలుపు కోసం కానీ ప్యాకేజీలు సర్వసాధారణంగా. ఇక అందరు వచ్చిన నాదే అంటే ఇది YRTV అనేది తెలంగాణ ప్రజలది, దాంట్లో డౌటే లేదు. నా మీద ఈ అక్రమ కేసులు మరి ఆ ఇష్యూను పక్కన పెట్టి ఇన్ని కేసులు ఎట్లా నమోదైనాయి? న్యాయస్థానం మీద నాకు అపారమైన నమ్మకం ఉంది. ఇప్పటికే పలు జర్నలిస్టు సంఘాలు కూడా నాకు మద్దతు తెలిపినాయి, ప్రజా సంఘాలు మద్దతు తెలిపిలు, మేధావులు మద్దతు తెలుపులు. ఏ సామాజిక వర్గం నుండి ఏ వ్యక్తి అయితే పెట్టిలో అదే సామాజిక వర్గం నుండి దాదాపు 72 మంది ఆ జిల్లాల అధ్యక్షులు, రాష్ట్రానికి సంబంధించిన అధ్యక్షులు కూడా మద్దతు తెలిపిలు. దీని వెనకాల ఎవరున్నదని చెప్పిన ఓ మంత్రి గారికి సంబంధించి ముఖ్యమంత్రి గారికి తెలియనీయకుండా జరుగుతున్న నేనే హోమ్ మినిస్టర్ అనే విధంలో వాళ్ళు ఫీల్ అవుతున్నారట. ఈ జరుగుతున్న విషయాన్ని చెప్తున్నా. ఈ YRTV Telugu news ఛానల్కి సంబంధించి ప్రజల్లోకి వెళ్లకుండా పూర్తి స్థాయిలో అడ్డుకట్ట వేస్తాను. నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, నా మీద పెట్టిన అక్రమ కేసులను వాపస్ తీసుకోవాలి. పూర్తి స్థాయిలో ఈ YRTV Telugu news channel మీద అక్రమ కేసులు పెట్టి నా మీద బనాయించే ప్రయత్నం, దానికి క్షమాపణ చెప్పాల్సిన బాధ్యత ఉంటుంది. లేదు కాదు కూడదంటే భవిష్యత్తులో పరిణామాలు మీరు ఊహించని స్థితిలో ఉంటుంది, మీరు ఊహించని తారాస్థాయిలో ఉంటుంది. మహా అంటే నేను రిమాండ్కి వెళ్తే కావచ్చు, కొన్ని నెలలు లేకపోతే జైల్లో వేస్తారు కావచ్చు. వచ్చిన తర్వాత వచ్చేలోపు జరగాల్సిందంతా జరుగుతుంది. జరగబోయే దానికి నేనైతే బాధ్యుని కాదు. ఎందుకంటే ఒక ఏంది ఏ తప్పు చేయని నిజాయితీ గల వ్యక్తిని నేను ఖచ్చితంగా చెప్తున్నా. ఈ ఒక్క కేసులో మాత్రం నేను ఖచ్చితంగా నిజాయితీగానే ఉన్నా. ఇక్కడ జరిగిన వ్యవహారం ఏంది, మీరు పెట్టే కేసులేంది.
మరి అన్నం తింటున్నారా, ఇంకేమన్నా తింటున్నారా? లేకపోతే మీ కుటుంబ సభ్యులు ఇదే నీతి నేర్పిల్లా, మంది మీద పెట్టి ఇట్లా పెట్టి బతకమని కన్నా మీ పేగులు ఇట్లనే చెప్పినా, మీ తల్లిదండ్రులు ఇదే చెప్పిల్లా? లేకపోతే పోలీసు వ్యవస్థ దీనికి సంబంధించి ఏ విధంగా వీళ్ళు ఎఫ్ఐఆర్లు నమోదు చేస్తారు? ఇక ఇదంతా భవిష్యత్తులో భారత రాజ్యాంగాన్ని రాసిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మీద, ఈ న్యాయస్థానాల మీద నాకు నమ్మకం ఉన్నది. మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం నన్ను మధ్యలోనే చంపేసే ప్రయత్నాలు, కుట్రలు, కుతంత్రాలు కూడా జరగబోతున్నాయట. ఇక దానితో పాటుగా ఈ నన్ను చంపాలంటే ఫస్ట్ వైఆర్టీవీని చంపాలి. వైఆర్టీవీని చంపే ప్రయత్నం కూడా జరుగుతుందట. తెలంగాణ ప్రజలారా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, YRTV Telugu news ఛానల్లో నన్ను కాపాడాల్సిన బాధ్యత మీపైనే ఉంటుంది. రేపు భవిష్యత్తులో జరగబోయే పరిణామాలు కావచ్చు, ఇతరత్ర ఏదైనా కావచ్చు, చాలా రకాలుగా మనల్ని ఇంకా ఇబ్బందులు పెట్టే ప్రయత్నం కూడా జరుగుతుంది.